కౌలు రైతులకు గుర్తింపు ఇవ్వాలని గత కొన్ని సంవత్సరాలుగా పోరాటం నడుస్తుంది. ఎందుకంటే గత పది సంవత్సరాల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా కౌలు రైతు మా దృష్టిలో రైతే కాదు అన్న ఒక డెసిషన్ తీసుకున్న కారణంగా కౌలు రైతులు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. ముఖ్యంగా పెట్టుబడి పెట్టే కౌలు రైతులు ఇరవై వేలు ఇరవై ఐదు వేలు లాగా కౌలుకు తీసుకొని ఒక్క రూపాయి ప్రభుత్వ సహాయం రాదు, అట్లా బ్యాంకు లోన్ రాదు, పంట నష్ట పరిహారం రాదు, పొరపాటున ఏదైనా చనిపోతే కూడా కౌలు రైతుకు బీమా లేదు, ఆత్మహత్య చేసుకుంటే కూడా వాళ్లకు కనీసం నూట తొంభై నాలుగు జీవో అమలు కాదు. కాబట్టి ఈ అన్ని పరిస్థితుల్లో రెండు వేల ఇరవై రెండులో రైతు స్వరాజ్య వేదిక ఒక సమగ్ర అధ్యయనం చేసింది, రాష్ట్రంలో ఎంతమంది కౌలు రైతులు ఉన్నారు అని. దాదాపు ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులు ఉన్న ఈ రాష్ట్రంలో కనీసం ఐదు వేల కోట్లు ప్రతి సంవత్సరం కౌలు రైతులు రైతు బంధు సహాయం ఐదు వేల కోట్లు నష్టపోతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము భారత్ జోడో యాత్ర సందర్భంగా రాహుల్ గాంధీ గారిని కౌలు రైతులు రైతు ఆత్మహత్య కుటుంబాలు కలిసినప్పుడు మా దృష్టిలో వాస్తవ సాగుదారులే రైతులు, మేము ఖచ్చితంగా కౌలు రైతులను గుర్తిస్తాము అని హామీ ఇచ్చారు. దాన్ని బేస్ చేసుకొని సెప్టెంబర్ పదమూడో తేదీ రేవంత్ రెడ్డి గారు ఒక ఓపెన్ లెటర్ రాశారు. మీరందరూ మాకు ఓట్లేయండి, కష్టపడేది మీరు, నష్టపోయేది మీరు, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మిమ్మల్ని తప్పకుండా గుర్తిస్తామన్నారు. ఇప్పుడు మాత్రం వాళ్ళ గురించి ఏమాత్రం డిస్కషన్ జరగట్లేదు. అయితే ఈ సందర్భంలో మేమేమంటున్నాం అంటే చాలా మంది అసలు కౌలు రైతులను గుర్తించడం ఎట్లా, అదంతా ఓ పెద్ద సమస్య అంటున్నారు. ఆల్రెడీ రాష్ట్రంలో ఒక చట్టం ఉంది, రెండు వేల పదకొండు భూ ఆధీకృత సాగుదారుల చట్టం అని. ఆ చట్టం ప్రకారం గ్రామంలో కౌలు రైతులను గుర్తించడం చాలా సులువు. గ్రామ రెవెన్యూ అధికారులు ఒక కౌలు రైతుకు గుర్తింపు కార్డు ఇస్తారు. దాని ఆధారంగా కౌలు రైతుకు బ్యాంకు లోన్ ఇవ్వచ్చు, కౌలు రైతుకు పంట నష్ట పరిహారం ఇవ్వచ్చు, కౌలు రైతు ఏదైనా పాము గడిచో ఇంకో రకంగానో చనిపోతే ఐదు లక్షల బీమా ఇవ్వచ్చు. కాబట్టి శ్రమ పడుతున్న కౌలు రైతులను తప్పకుండా గుర్తించాలి. ఎందుకంటే రేపు ఆగస్టు పదహైదో తేదీకి ప్రీమియం కడితే వచ్చే సంవత్సరం వరకు ఎవరైనా చనిపోతే ఆ ప్రీమియం కట్టిన వాళ్ళకే రైతు బీమా వస్తుంది. కాబట్టి ఈ ఆగస్టు పదహైదులోగా కౌలు రైతులను గుర్తించలేదంటే వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు వరకు వాళ్ళు చచ్చిపోయినా వాళ్ళని పట్టించుకునే నాదుడు ఉండదు. కాబట్టి తక్షణం కౌలు రైతులను గుర్తించాలా, వాళ్ళకు బ్యాంకు లోన్ ఇవ్వాలా, రైతు భరోసా ఇవ్వాలా, పంటల బీమా ఇవ్వాలా, రైతు బీమా ఇవ్వాలా. ఈ పంట అమ్ముకోవడంలో కూడా కౌలు రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. భూ యజమాని పాస్బుక్ తీసుకుపోయి వాళ్ళ పంట అమ్ముకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ కారణాల కారణంగా కౌలు రైతులను తక్షణం వాస్తవ సాగుదారులు కష్టపడుతున్న వాళ్ళు కాబట్టి వాళ్ళని వెంటనే గుర్తించి వాళ్లకు భూ అధికృత సాగుదారుల చట్టం రెండు వేల పదకొండును అమలు చేసి వాళ్ళని గుర్తించాలని రైతు స్వరాజ్య వేదిక తరపున అందరూ డిమాండ్.
చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్తే సార్, మా తుర్కాపల్లి, మేము యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి వచ్చాము.
ఆ.
మేము కౌలు రైతులుగా గత ఆరు సంవత్సరాలుగా చేస్తున్నాము.
ఉమ్.
ముఖ్యంగా రైతులు కౌలు రైతులకు రైతు భరోసా ఇవ్వాలనేది ముఖ్య ఉద్దేశం సార్.
ఉమ్. ఉమ్.
ప్రభుత్వము ఎన్నికల హామీలలో భాగంగా కౌలు రైతులకు రైతు భరోసా అందజేస్తామని చెప్పి హామీ ఇచ్చారు కాబట్టి వస్తుందని చెప్పి మేము నమ్ముతున్నాం సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ముఖ్యంగా ఏంటంటే పొద్దున్న లేస్తే పొలంలో కష్టపడేది రైతు.
అలాంటి రైతుకు కౌలు రైతు భరోసా అనేది ఇవ్వాలి. ఇప్పుడు యజమాని అనేటైనా ఇంట్లో కూర్చుంటే రైతు భరోసా వస్తుంది, కానీ కష్టపడే రైతుకు మాత్రం గుర్తిస్తలేరు, రైతు భరోసా రావట్లేదు. పెట్టుబడి పెట్టి పంట పంట నష్టం కింద వడగండ్ల వాన గాని వాటర్ అందక గాని చాలా నష్టపోతుంది. కాబట్టి అప్పుల కుప్పగా మారి ఆత్మహత్యలు చేసుకొని కుటుంబాల సంఖ్యలు ఎక్కువ పెరుగుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా పొద్దున్న లేసే పని చేసి వ్యవసాయం చేసే వ్యక్తికి రైతు భరోసా ఇవ్వాలి. ఇంట్లో కూర్చొనేది ఎగ్జారీ లగ్జరీ లైఫ్ అనుభవించే వాళ్ళకు కాదు సార్. వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు రైతు భరోసా ఇవ్వడం వల్ల ప్రజాధనం వృధా అవుతుంది. కాబట్టి కష్టపడే వ్యక్తిని గుర్తించి కౌలు రైతుకు ముఖ్యంగా రైతు భరోసా ఇవ్వాలి.
సార్, మాది ఆదిలాబాద్ జిల్లా. నేను ముప్పై సంవత్సరం నుండి వ్యవసాయం చేస్తున్నా. ఈ సంవత్సరము కౌలుకు ఇస్తేనే డబ్బులు మాకు ఇస్తేనే ఇస్తామన్నారు. ఈ సంవత్సరం ఐదు ఎకర్లే పట్టిన, అదే ఇంతవరకు మాకు ఎక్కడ డబ్బులు లేవు, ఏమి లేవు. చౌకార్ దగ్గర పోతేనేమో బాబు నువ్వు ఆ డబ్బులు వస్తేనే నేను ఇస్తా, లేకుంటే నేను ఇయ్యా అని మాకు ఇప్పుడు బ్యాంకుకు లేదు, ఏమి అప్పుడు ఓళ్ళు ఇస్తలేరు.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఎంతమంది వచ్చారు ఇక్కడికి?
మేము ఇక్కడికి పదిహేను మంది వచ్చినాం.
పదిహేను మంది అంతా మీ ప్రాంతం వాళ్ళేనా?
మా ప్రాంతం వాళ్ళు.
లోకల్ మీ ఎమ్మెల్యేని ఇట్లా కలవలేదా?
ఆయన ఉన్నాడు.
ఉన్నాడా? లోపల ఏమన్నారు మీరు దరఖాస్తు ఇచ్చినప్పుడు?
దరఖాస్తు ఇచ్చినప్పుడు ఏమన్నాడు కదా, వస్తాయి కదా, చేస్తాం కదా అని అంత అంతే.
మీకు నమ్మకం కలుగుతుందా?
ఏం నమ్మకం ఏం సార్, మా కౌలుకు అందరికి, నా ఒకరి కాదు అందరికి మాకు ఒక గుర్తింపు కార్డు ఇవ్వాలి. ఈయన చేస్తున్నాడు కౌలుకు చేస్తలేడని వాళ్ళకి డబ్బులు అవుతున్నాయి, మా మునాఫా పట్టిన భూములు అవుతున్నాయి. ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు వేసిన ఎకరకు ఐదు వేలు అవే అవే పడుతున్నాయి మా కౌలుకు.
రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులు ఉంటారు. గత ప్రభుత్వం కౌలు రైతుల గురించి మాట్లాడలేదు, వాళ్ళకి ఎటువంటి సహాయం అందించలేదు. పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తన ఎన్నికల మేనిఫెస్టోలో కౌలు రైతుల్ని మేము గుర్తిస్తాము, వాళ్ళకి గుర్తింపు కార్డులు ఇచ్చి వాళ్ళకి రైతు భరోసాగా ఎకరానికి పదిహేను వేలు ఇస్తామనేటువంటిది మేనిఫెస్టోలో పెట్టారు. అట్లాగే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ నెలలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఇవాళ ఉన్న రేవంత్ రెడ్డి గారు అప్పుడు పిసిసి అధ్యక్షులుగా ఒక బహిరంగ లేఖ కౌలు రైతులకు కూడా రాశారు. ఆయన హామీ ఇచ్చారు, మేము గుర్తిస్తాము, మిమ్మల్ని సహాయం చేస్తామనేటువంటిది. ఆయన భరోసాతో మొత్తం రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో కౌలు రైతులందరూ కూడా బీఆర్ఎస్ ను ఓడించి కాంగ్రెస్ ను గెలిపించారు. ఇవాళ ఏడు నెలల కాలం గడిచింది, ఇప్పటికీ రైతు భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. నాలుగు నలుగురు మంత్రివర్గ సభ్యులతో ఒక ఉపసంఘాన్ని కూడా వేశారు. వాళ్ళు విధి విధానాలను రైతు భరోసా కోసం రూపొందిస్తున్నటువంటిది మనం చూస్తున్నాము. ఈ పదిహేనో తారీఖు నాటికి నివేదిక వస్తుంది. కానీ ఈ లోపు రైతుకు కౌలు రైతుల్ని గుర్తించి వాళ్ళ గుర్తింపు కార్డులు ఇచ్చి వాళ్ళకు కూడా రైతు భరోసా ఇస్తామనేటువంటి విషయాల్ని ఈ నివేదికలో రావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే చాలా ఆతృతగా కౌలు రైతులందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్నారు. సీజన్ ప్రారంభమైంది, పంటలు వేసుకుంటున్నారు, కౌలు ఇప్పటికే చెల్లించున్నారు. కానీ ఈ ఈ సీజన్ అయినా మాకు రైతు భరోసా అందుతుందా లేదా, అసలు మాకు గుర్తింపు కార్డు వస్తుందా అనేటువంటి ఆందోళనలో కౌలు రైతులు ఉన్నారు. అందుకే ఇవాళ వివిధ జిల్లాల నుంచి ఒక అరవై మంది కౌలు రైతులు ఇక్కడ ప్రజాభవన్కు వచ్చారు, ప్రజావాణిలో దరఖాస్తులు ఇచ్చారు. ఇక్కడ అధికారులని దివ్య గారిని అట్లాగే చిన్నారెడ్డి గారిని కూడా కలిశారు. వాళ్ళ ప్రభుత్వాన్ని కోరుతున్నది ఒకటే, మమ్మల్ని గుర్తించండి, మమ్మల్ని రైతులుగా గుర్తించండి, మాకు గుర్తింపు కార్డు ఇవ్వండి, కౌలు రైతుల చట్టాన్ని అమలు చేయండి, అట్లాగే మా దగ్గర కూడా పంట ఎంఎస్పితో కొనండి, ఏదైనా పంట నష్టపోతే మాకు కూడా పంటల బీమా ఇవ్వండి, లేదా పంట రుణాన్ని కూడా మాకు అందేటట్టు చూడండి, అట్లాగే రైతు భరోసా ఏదైతే పెట్టుబడి సహాయం ఉందో ఆ సహాయాన్ని కౌలు రైతులకు కూడా ఇవ్వంచండి అనేది వాళ్ళ ప్రధానమైనటువంటి అర్జీగా ఇవాళ ఇక్కడికి వచ్చారు. ఈ మొత్తంగా రైతు స్వరాజ్య వేదిక రెండు వేల ఇరవై రెండులో చాలా విస్తృతమైనటువంటి అధ్యయనం చేసింది. దీని మీద దాదాపు ఇరవై జిల్లాలలో ముప్పై ఐదు గ్రామ పంచాయతీల్లో మేము చేశాము. దాదాపు ఏడు వేల మందిని చేసినప్పుడు రెండు వేల ఏడు వందల మంది కౌలు రైతులు ఉన్నట్టు వచ్చింది. అంటే దాదాపు ముప్పై ఆరు శాతం మంది కౌలు రైతులు ఉంటారు రాష్ట్రంలో. అంటే సుమారుగా అరవై ఐదు లక్షల మంది రైతులు ఉంటారు అనుకుంటే సుమారుగా ఇరవై రెండు లక్షల మంది వరకు కౌలు రైతులు ఉంటారు అనేటువంటిది మా అధ్యయనం. అట్లాగే ఇవాళ ప్లానింగ్ కమిషన్ కూడా అంతకు ముందు చేసినటువంటి అధ్యయనంలో కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఎన్ఎస్ఎస్ డేటాలో కావచ్చు, చాలా మంది కౌలు రైతులు లక్షల సంఖ్యలో ఉన్నట్టు నివేదికలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించింది. గత ప్రభుత్వం మర్చిపోయి ఉండొచ్చు, వాళ్ళని గుర్తించకుండా అన్యాయం చేసి ఉండొచ్చు, కానీ కాంగ్రెస్ మొదటి నుంచి కూడా కౌలు రైతులకి గుర్తింపు కార్డులు ఇవ్వాలి అనేటువంటి మాట అటు రాజగోపాల్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడారు, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు కూడా అసెంబ్లీలో మాట్లాడారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. వాళ్ళందరూ ఇవాళ అధికారంలో ఉన్నారు. కౌలు రైతులు ఆత్మహత్య చేసుకుంటున్న వాళ్ళల్లో ఎనభై శాతంగా ఉన్నారు. రైతుల ఆత్మహత్యలు రాష్ట్రంలో ఆగాలంటే కూడా కౌలు రైతులను గుర్తించాలి, వాళ్ళ గుర్తింపు కార్డులు ఇవ్వాలి. రెండు వేల పదకొండులో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ కౌలు రైతుల గుర్తింపు చట్టాన్ని తెచ్చింది కనుక ఆ చట్టాన్ని అమలు చేయాలనేటువంటిది కూడా కౌలు రైతులు అడుగుతున్నారు. మీ ప్రభుత్వమే ఉంది, మీరు తెచ్చిన చట్టాన్ని అమలు చేయండి, దరఖాస్తులు గ్రామాల్లో తీసుకోండి, ఎంక్వైరీ చేసుకోండి, మా గుర్తింపు కార్డు ఇవ్వండి. ఇచ్చేసాను. వాళ్ళు కూడా ఇవాళ ప్రభుత్వానికి ఇప్పుడు ఏదైతే ఉప సబ్ కమిటీ ఉందో ఆ సబ్ కమిటీ దృష్టికి కూడా ఈ మొత్తం అప్లికేషన్లు తీసుకెళ్తామని చెప్పారు. సబ్ కమిటీలో కూడా చర్చిస్తామని చెప్పారు. మంత్రివర్గ ఉపసంఘంలో ప్రభుత్వం సీరియస్ గానే ఉంది, మేము ఏదైతే హామీ ఇచ్చామో దాని ప్రకారం కట్టుబడి ఉంటామనేటువంటిది చిన్నారెడ్డి గారు చెప్పారు.